ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. రాఖీ రోజు ఏ హడావుడి లేకుండా చాలా ఫాస్ట్గా మనం గ్యాస్ పొయ్యి అనేది వెలిగించుకోకుండా అప్పటికప్పుడు ఇలా రెండు రకాల స్వీట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాఖీ కట్టే గంట ముందు కూడా రెడీ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
అండ్ టేస్టీగా అలాగే ఇన్స్టెంట్గా పుట్నాల పప్పుతో అయితే మనం ఇలా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఇలా ఒక బౌల్లోకి మనం 4 స్పూన్ల నెయ్యి అనేది తీసుకోవాలండి. నెయ్యి అనేది బాగా మెల్ట్ అయ్యి ఉండకూడదు, ఇలా క్రీమీగా ఉండాలి. సో అలాగే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇలా 3 స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసి బాగా ఇలా బీట్ చేస్తానండి. ఇలా క్రీమీగా ఉండాలి. ఈ రెసిపీకి నెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని దాంట్లోకి ఇలా ఒక హాఫ్ కప్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటాను. అలాగే 2 ఇలైచీస్ అనేది యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టి ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఆ పైన నెయ్యిని ఇంకోసారి ఇలా మిక్స్ చేసుకొని ఇలా దాంట్లోకి షుగర్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటానండి. యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేస్తూ బీట్ చేసుకోవాలండి. ఇది అనేది చాలా ఇంపార్టెంట్, దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఆ పైన మరొక స్పూను ఇలా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటాను. పూర్తిగా ఒక 4 స్పూన్స్ నెయ్యి అనేది మనం యాడ్ చేసుకోవాలి ఈ రెసిపీకి. సో ఇలా యాడ్ చేసి బాగా బాగా బీట్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఆ పైన ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇలా 3 టేబుల్ స్పూన్ నువ్వులు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక 10 కిస్మిస్ అనేది యాడ్ చేసుకుంటానండి. అలాగే 10 కాజు, అలాగే 10 బాదామ్స్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టుకొని వీటిని కొంచెం ఇలా ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకుంటాను. సో చూడండి, ఇలా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. అదే మిక్సీ జార్లో ఇందాక మనం ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాం కదా, అదే కప్తో 1 కప్పు పుట్నాల పప్పు అనేది తీసుకుందామండి. అలా తీసుకొని మూత పెట్టి ఇలా ఫైన్గా పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. సో చూడండి, ఇక్కడ ఆ పైన దీన్ని మరోసారి ఇలా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని దీంట్లోకి ఇలా పుట్నాల పప్పు పౌడర్ అనేది యాడ్ చేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీకి మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా అనేది వస్తుందండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ను కూడా ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేసుకుందామండి. ఒకవేళ పొడి పొడిగా అనిపిస్తే కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసి ఇలా ముద్దలా అయితే మనం చేసుకొని రెడీ చేసుకోవాలి. సో చూడండి, ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఆ పైన ఇలా ఒక బాక్స్ అనేది తీసుకున్నానండి. తీసుకొని దాంట్లోకి ఇలా నెయ్యి అనేది అప్లై చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసుకొని దీంట్లో చేసిన ముద్ద అనేది ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. సో చూడండి, ఇలా పూర్తిగా ఫిల్ చేసుకొని ఆ పైన ఇలా స్పూన్ సాయంతో ఇలా స్ప్రెడ్ చేసుకుంటాను. సో ఈ విధంగా చూపించిన విధంగా పూర్తిగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటానండి. ఆ పైన కొంచెం పైన నెయ్యి అనేది అప్లై చేసి ఇలా నున్నగా చేసేసి దానిపైన ఇక్కడ నేను నువ్వులు అనేది యాడ్ చేసుకుంటున్నానండి, ఇలా గార్నిషింగ్ కోసం. ఒకవేళ లేకపోతే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కట్ చేసిన బాదం ముక్కలు అనేది ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసి ఒక చిన్న స్పూన్ తీసుకుని దాని మీద ఇలా ప్రెస్ చేస్తానండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి బాదం ముక్కలు, నువ్వులు అనేవి మంచిగా అతుక్కుంటాయి కదా. సో ఇలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఒక 20 మినిట్స్ కోసం.
ఆ పైన ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా ఒక ప్లేట్ అనేది తీసుకొని దాంట్లోకి ఇలా షిఫ్ట్ చేసుకుంటానండి. ఇలా షిఫ్ట్ చేసుకొని దానిపైన ఇలా చూసారు కదా, మంచిగా రెడీ అయిపోయింది కదా స్వీట్ అనేది. ఆ పైన ఇలా కట్ చేసుకుంటానండి. ఇలా కట్ చేసి పీసెస్ అనేది తీసుకుంటాను. సో చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా ఇన్స్టెంట్గా పుట్నాల పప్పుతో మనం చాలా ఫాస్ట్గా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం గ్యాస్ పొయ్యి వెలిగించకుండా ఇలా ఈజీగా పుట్నాల పప్పుతో అయితే ఇలా బర్ఫీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బర్ఫీని ప్రిపేర్ చేసి మనం ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు స్టోర్ చేసి ఈజీగా తీసుకోవచ్చండి. సో చూడండి, నేను ఈ బర్ఫీ అనేది మీకు నేను తుంచి చూపిస్తానండి. చూడండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఇలా అయితే ప్రిపేర్ చేసి మనం పండగలప్పుడు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. షుగర్తో స్వీట్స్ ఇష్టపడిన వాళ్ళకి ఇలా మనం బెల్లంతో కూడా చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా హెల్దీ వేలో అయితే మనం బర్ఫీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా చాలా తక్కువ సమయంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా ఒక బౌల్లో 4 స్పూన్లు నెయ్యి అనేది తీసుకోవాలండి. నెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్. నెయ్యి అనేది ఇలా క్రీమీగానే ఉండాలి, బాగా కరిగిపోయి ఉండొద్దు. ఆ పైన ఇలా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఇలా 3 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. నెయ్యి అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఇది బెల్లం పౌడర్ అండి. ఈ పౌడర్ అనేది మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. ఆ పైన ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని 1 కప్పు బెల్లం పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒక 2 ఇలైచీస్ అనేది యాడ్ చేసి మూత పెట్టి ఇలా ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ పైన ఇందాక మనం నెయ్యి ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, మరోసారి ఇలా కొంచెం మిక్స్ చేసి ఇలా బెల్లం పౌడర్ అనేది యాడ్ చేయాలండి. యాడ్ చేసి దీన్ని కూడా బాగా బీట్ చేస్తూ అయితే మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేస్తే బర్ఫీ అనేది అంత బాగా వస్తుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి ఇలా 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ రెసిపీకి పూర్తిగా 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకొని మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి బాగా ఒక 5 మినిట్స్ కోసం అయితే పక్కన ఉంచుదామండి. ఆ లోపల మనం ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే మనము బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ బెల్లం అయితే 1 కప్ పుట్నాల పప్పు అనేది యాడ్ చేసి ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. ఆ పైన ఇలా మరో మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ ఇలా నువ్వులు అనేది యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇలా కిస్మిస్ అండ్ బాదాం అలాగే కాజు అనేది యాడ్ చేసి మూత పెట్టి ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ పైన ఇలా మరోసారి మిక్స్ చేసుకుని దీంట్లోకి ఇందాకలా మనం పుట్నాల పప్పు అనేది గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ యాడ్ చేసి బాగా బీట్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ అవడానికి కనీసం 4 to 5 minutes పడుతుందండి. అంతవరకు ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఆ పైన చూడండి, ఇక్కడ చూపించిన విధంగా పేస్ట్లా వచ్చింది కదా, దీంట్లోకి ఇందాకలా మనం గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా ఇలా ఉండలా వచ్చేస్తుంది. ఒకవేళ పొడిగా అనిపిస్తే కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసుకోవచ్చండి.
ఆ పైన ఇలా ఒక బాక్స్ తీసుకున్నాను కదా, దీంట్లోకి బటర్ పేపర్ అనేది యాడ్ చేసుకుంటానండి. ఇలా యాడ్ చేసుకుని బాక్స్లో పెట్టేసుకుంటాను. ఆ పైన ఇలా ఈ మిశ్రమాన్ని వేసి కొంచెం స్పూన్ సాయంతో అయితే స్ప్రెడ్ చేసుకుంటాను. ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసుకొని చూడండి, ఇక్కడ మంచిగా ఇలా స్మూత్గా అయితే రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ అనేది నేను ఇలా గార్నిషింగ్ కోసం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పిస్తా అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే ఆ పైన ఇక్కడ టూటీ ఫ్రూటీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చండి. ఏముంటే ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో మనం ఇక్కడ గార్నిష్ అనేది చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని మనం ఇలా 1 అవర్ కోసం ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఆ పైన ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఇలా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి దీన్ని ఇప్పుడు షిఫ్ట్ చేసుకుంటానండి. ఇలా షిఫ్ట్ చేసుకొని పేపర్ అనేది తీసేసి మనం ఇక్కడ దీన్ని టర్న్ చేసుకుందాము. ఇలా టర్న్ చేసుకొని ఈ బర్ఫీని అయితే ఇప్పుడు మనం పీసెస్గా కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా 4 పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఇలా బెల్లంతో మనం ఇన్స్టెంట్గా బర్ఫీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బర్ఫీని మనం ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు అయితే ఉంచుకోవచ్చండి. సో చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా బెల్లంతో బర్ఫీ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. సో నేను ఇప్పుడు మీకు ఈ స్వీట్ని తుంచి చూపిస్తానండి. చూడండి, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చేసింది. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.